హాయ్! హలో! అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి మా ఊరు తీర్థం అన్నమాట. ఎవ్రీ ఇయర్ ఏంటంటే మాకు ఇక్కడ పండగైన 1 వీక్కి తీర్థం అవుతుంది. ఇక్కడ తీర్థం అని చెప్పి మార్నింగ్ పిన్ని, పెద్ద పిన్ని, చిన్న పిన్ని వాళ్ళు వచ్చారు. వచ్చేసప్పటికి నేను వంట చేసేసుకున్నాను అన్నమాట. ఏంటంటే పన్నీరు, జీడిపప్పు కర్రీ వండాను. తర్వాత వచ్చేమో టమాటా రైస్ చేశాను. అత్తయ్య వచ్చి గారెలును చపాతీ చేశారన్నమాట. ఎవరు నాన్ వెజ్ తినరు, అందుకని చెప్పి వెజ్జే సింపుల్గా చేసేసుకున్నాం. చేసేసుకున్నాక ఇంకా అందరమీ 6, 6:30 కల్లా స్టార్ట్ అయ్యి ఇంకా తీర్థంలోకి వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత ఇక్కడ రాములవారి గుడి దగ్గర ఇలా కోలాటం జరుగుతుంది. మేమైతే వెళ్ళి చాలాసేపు కోలాటం చూసాం, కానీ చాలా బాగా ఆడారు కోలాటం. ఇంకైతే మా హస్బెండ్ వాళ్ళు బయటికి వెళ్ళారు. వచ్చేటప్పటికి టైం పడుతుంది, ఇక్కడే వెయిట్ చేయమన్నారని చెప్పి చాలాసేపు ఇక్కడే ఉన్నాం. ఇది వచ్చి మా ఊరు రాములవారి గుడి అన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇలా తీర్థం చేస్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ అయితే తీర్థం ఇంతలా లేదు, కానీ ఈ ఇయర్ చాలా బాగుంది. మేము కూడా చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఏంటంటే ఇంటికి చుట్టాలు వచ్చి అందరూ ఉంటే నాకు చాలా ఇష్టం. మీకు పక్క ఎలా ఉంటుందో నాకు చెప్పండి. ఇంట్లో అందరూ ఉంటే సరదాగా ఆడుకోవటం, మాట్లాడుకోవటం, కష్ట సుఖాలు చెప్పుకుంటే అన్నీ కూడా బాగుంటాయి కదా. నాకైతే ఇలా ఉండటం చాలా ఇష్టం అన్నమాట. కానీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళేటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. నేను పెద్ద పిన్ని ఊర్లోనే కాబట్టి పర్లేదు, చిన్న పిన్నిదైతే వేరే దగ్గర కాబట్టి తనకు చాలా బాధగా ఉంటుంది వదిలి వెళ్ళడానికి. ఇంకైతే తీర్థంలోకి వచ్చేసాం మేము. మా హస్బెండ్ వాళ్ళు వచ్చేసారు, వచ్చేసామన్నమాట. వచ్చేసిన తర్వాతనేమో పిల్లలకేమో ఏదైనా ఎక్కిద్దామని చూస్తున్నాం. మిన్నుకైతే జంప్ చేసి ఎక్కిద్దాం అనుకుంటే అందరూ పెద్దవాళ్ళే ఉన్నారు, అది వచ్చి చిన్నపిల్ల అన్నమాట, తొక్కేస్తారేమోనని చెప్పి తను ఇంకైతే మేము ఎక్కించలేదు. ఎక్కించకుండా వేరే దగ్గరికి తీసుకెళ్ళాం. టెడ్డీ బేర్స్ ఉంటుంది కదా, దాని దగ్గరికి తీసుకెళ్ళాం. మా బాబును మా మేనల్లుడు ఎక్కారన్నమాట. ఎక్కిన తర్వాతనేమో మిన్నుని కూడా ఎక్కిద్దామంటే అది భయపడ్డది. అక్కడ కూడా తొక్కేస్తారేమోనని మాకు కూడా చాలా భయమేసింది. భయమేస్తే ఇంకెందుకులే అని చెప్పి తీసుకొచ్చేసాం. తీసుకొచ్చేసాక ఇక్కడ కార్లు అవి ఉంటాయి కదా, చిన్నపిల్లల జీపులు అవి, అవి ఎక్కించామన్నమాట. ఎక్కిస్తే అక్కడ కూడా బాగానే ఉంది. భయపడిద్దేమో అనుకున్నాను కానీ బాగానే ఉంది. నేనైతే రంగుల రాట్నం ఎక్కాను. అట్లాంటివంటే నాకు గొప్ప ఇంట్రెస్ట్. ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి నాకు ఇంట్రెస్ట్. ఇక్కడ తీర్థం తక్కువ కానీ మాకేంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర 3 డేస్ చేస్తారన్నమాట తీర్థం. చాలా బాగుంటుంది. నేను మ్యారేజ్ అయిన కాంచి వెళ్ళట్లేదులేండి, చాలా మిస్ అవుతున్నాను. ఈ ఇయర్ వెళ్దాం అనుకుంటున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. ఇక్కడైతే మిన్ను ఎక్కేసింది అనమాట. ఇక్కడ మేము కూడా రంగుల రాట్నం ఎక్కాము. ఎక్కిన తర్వాత ఫస్ట్ నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఎవరైనా ఎక్కుతారే ఎక్కరేమో చాలా భయం వేసింది. మా హస్బెండ్కి ఎక్కితే ఎక్కమంటే వద్దు నాకు కళ్ళు తిరుగుతాయని చెప్పి అనేసారు.
ఇంకైతే ఇక్కడికి వచ్చి కీ చైన్స్ అన్నమాట. కీ చైన్స్ తీసుకుందాము. అక్కడ కస్టమైజ్ చేస్తున్నారన్నమాట. అందులో మనం ఒకటి సెలెక్ట్ చేసుకుంటే వాటి మీద నేమ్స్ రాసి వాళ్ళు ఇస్తున్నారు. ఇదేదో బాగుందని చెప్పి తీసుకున్నాం. అదైతే మా ఆయనకి నచ్చలేదు. నేను ఆ కీ చైన్ కూడా తెచ్చి ఎక్కడ పెట్టానో నాకు గుర్తులేదు. నైట్ తీసుకొచ్చి నైట్ వచ్చేటప్పటికి 9, 9:30 ఇలా అయిపోయింది. మేము పడుకునేటప్పటికి 1 అయిపోయిందన్నమాట. కరెంట్ కూడా నైట్ లేదు, ఇంకా నిద్రపోలేదన్నమాట. ఇంకైతే మా ఆయన ఈలోపు ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళతో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. మేము జైంట్ వీల్ ఎక్కామని చెప్పాను కదా, అక్కడ ఏంటంటే జోకు, మాకు అది ఎక్కగానే నువ్వు నాకు నచ్చావు మూవీలో బ్రహ్మానందం గారు అయితే గుర్తుకొచ్చారు. ఇంకా అదే నవ్వుకుంటున్నాం ఇక్కడ. ఇంకేంటంటే మీ కీ చైన్స్ అస్సలు ఖాళీ లేదు, ఏదైనా 50 అంట. చాలా మంది వెయిట్ చేశారు అక్కడ, చాలాసేపు వెయిట్ చేసాం. ఇంకా టాయ్స్ అయితే ఏమీ తీసుకోలేదన్నమాట పిల్లలకి. ఇంట్లోనే చాలా టాయ్స్ ఉన్నాయి, అవి కూడా మొత్తం విరగ్గొట్టి పెట్టారు. అందుకని చెప్పి ఇంకా టాయ్స్ ఏమీ తీసుకోలేదు. తీసుకోకుండానైతే వచ్చేసాము. మేము వచ్చేసాక మళ్ళీ వాళ్ళు తీర్థంలో అంటే మేము వచ్చేసాము. ఆయన మా బాబాయ్ ఏమో ఏదో పని ఉందని మళ్ళీ బయటికి వెళ్ళారు. అప్పుడు తీసుకొచ్చారన్నమాట ఆ టాయ్స్. మిన్నుకేమో హెయిర్ బ్యాండ్ లాంటిది, అబ్బాయిలకేమో వేరేది ఏదో తీసుకొచ్చారు, దాని పేరైతే నాకు గుర్తు రావట్లేదు. ఇంకైతే ప్రోగ్రాలు అవుతున్నాయి. రోడ్డు అవతల కూడా తీర్థం అవుతుందన్నమాట. తీర్థం అవుతుంది కానీ మేము వెళ్ళలేదు, ఎందుకంటే చిన్నపిల్లలు తీసుకొని ఎందుకులే అవతలకి అని చెప్పి మేము వెళ్ళలేదు. మిన్ను అయితే నడవదు, అయినా అంత జనంలో నడవగలేదు కదా, నేనైతే ఎత్తుకోలేనని చెప్పి ఇంకా వెళ్దామన్నారు. కానీ ఎందుకని ఇంకె ప్రోగ్రాలే ఉంటాయి ఇంకేముండవని చెప్పి వెళ్ళలేదన్నమాట. నేను ఫస్ట్ అయితే సారీ వేసుకుందాం అనుకున్నాను. సారీ వేసుకుంటే మిన్నుని ఎత్తుకోవడం చేయడం నేను చేయలేనని చెప్పి ఇంకా డ్రెస్ వేసేసుకున్నాను సింపుల్గా అన్నమాట. డ్రెస్ అయితే కంఫర్ట్ కదా. ఇంకైతే ఇది ఎక్కాను అనమాట. ఎక్కిన తర్వాత ఏమో చాలాసేపు ఇంకా మాకు చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. లాస్ట్ ఇయర్ కాదు కానీ ఆ లాస్ట్ ఇయర్ ఎక్కాను నేను, మా జయ ఎక్కామన్నమాట. ఈ ఇయర్ అయితే నేను ఒక్కదాన్నే ఎక్కాను. నాకు చెప్పాను కదా, నాకు ఫస్ట్ నుంచి ఇలాంటి ఇంట్రెస్ట్, కప్పు సాసరు ఇలా రంగుల రాట్నం అనేటివి ఇలాంటివన్నీ ఎక్కాలంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన వీడియోస్లో ఇంకా కేక్ వీడియోస్, నేనైతే కేక్స్ ఎలా చేస్తాను ఏంటన్నది ముందు ముందు వీడియోస్ వస్తుంటాయి అన్నమాట. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేనైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశాను, మీరు అందరూ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకైతే అక్కడి నుంచి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయాక పిన్ని, బాబాయ్, మా ఆయన అయితే వీళ్ళందరూ కూడా బయటే ఉన్నారు. నేనైతే తీర్థంలో ఏవైనా ఇంటికి డెకార్ ఐటమ్స్ ఏవైనా ఉంటే తీసుకుందాం అనుకున్నాను, కానీ అస్సలు ఏం లేవన్నమాట. కానీ లాస్ట్ ఇయర్ తీర్థం కంటే ఈ ఇయర్ తీర్థం బాగుంది, చాలా ఎక్కువ మంది ఉన్నారు. లాస్ట్ ఇయర్ అయితే అసలు ఏం లేదు, వెళ్ళామని ఇంట్రెస్ట్ కూడా లేదు, ఎందుకంటే అప్పుడు చిన్న గొడవ కూడా అయింది. అదంతా ఇప్పుడు ఎందుకులేండి. గొడవ కూడా అయ్యింది, చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా మిన్నునైతే ఇక్కడ చాలాసేపు తిప్పారన్నమాట వాళ్ళ డాడీ వాళ్ళ దగ్గర. చూస్తూ ఉండండి ఇంకా వీడియో. ఇక్కడైతే ఇంకా మా బాబు, హర్ష ఇద్దరు ఇది ఎక్కుతామన్నారన్నమాట. సరే ఎక్కిద్దామని చెప్పి ఎక్కించాం. మిన్నుగాడిని కూడా ఎక్కిస్తే భయపడిపోయింది. ఇంకా దీన్ని తీసుకొచ్చేసామన్నమాట. ఇంకా చిన్నపిల్ల కదా అది, ఓ 3 ఇయర్స్ 4 ఇయర్స్ పోతే అప్పుడు అది కూడా ఆడుకుంటుంది. ఇంకా లాస్ట్ కార్ ఎక్కిచ్చామని చెప్పాం కదా, ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడే చాలాసేపు వెయిట్ చేసామన్నమాట. పిల్లలకి కూడా ఎంజాయ్ ఉండాలి కదా, అందుకని చెప్పి వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోతామని చెప్పి స్టార్ట్ అయిపోయామన్నమాట. మా ఆయన చెప్పాను కదా, మా ఆయన అయితే బయటికి వెళ్ళారు. పిల్లలు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, చూస్తూ ఉండండి ఇంకా.
ఇంకైతే మిన్నుకి ఎవరూ దించలేదన్నమాట. ఒకరి తర్వాత ఒకరు ఎత్తుకునే ఉన్నారన్నమాట. ఏంటంటే ఎవ్వరూ కిందన దించట్లేదు. ఎక్కువ వాళ్ళ పెద్ద మామయ్య దగ్గరే ఉంటుంది, లేదా వాళ్ళ చిన్నత్త దగ్గర ఉంటుందన్నమాట. ఏమనంటే మా చిన్నత్త అంటే నాకు ఇష్టం అని చెప్తుంది. ఇంకైతే అక్కడి నుంచి ఇగో వాళ్ళ మామయ్య అస్సలు కిందన దించట్లేదు. ముద్దుల మేనకోడలు అన్నమాట వాళ్ళిద్దరికి. ఇంకా దించట్లేదు. ఇంకా పిల్లలు ఎంజాయ్ చేశాక ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళాక కాసేపు టీవీ సీరియల్ చూసి అందరం ఇంకైతే ఇంటికి వెళ్ళాక చెప్పాను కదా, మూవీస్ సీరియల్ చూసి ఇంకైతే అరిటాకులన్నీ భోజనం చేసామన్నమాట. నాకైతే అరిటాకులో భోజనం చేయడం చాలా ఇష్టం. పండుగ పొట్టలో ఉండేటప్పుడు అయితే నాకు అదే కోరిక ఉండిపోయిందన్నమాట. ఏంటంటే అరిటాకులో భోజనం చేయాలనేసి. మిన్ను కూడా పొట్టలో ఉండేటప్పుడు ఇంకా అదే కోరిక. ఇంకైతే ఆ పిన్ అయితే రైస్ తిందు, లక్ష్మీవారం కాబట్టి. ఇంకైతే చపాతీ చేశారు కదా అత్తయ్య, చపాతీ తినేసింది. ఇంకైతే ఈ సారీ వచ్చి కొన్న పెద్ద పిన్ని కొన్నదన్నమాట అత్తయ్యకి సంక్రాంతికి. ఇంకైతే అందులో పిన్ని అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తుంది అన్నమాట. చాలా బాగా స్టిచ్ చేస్తుంది. బ్లౌజ్ అయితే కుట్టేద్దామని తీసుకెళ్ళిపోతున్నారు. ఇంతే.